ఎవరో అజ్ఞాత వ్యక్తులు అగ్నిహోత్రి ఫ్యామిలీ మీద దాడి చేస్తూ ఉంటే పెయింటింగ్ సెక్టార్కి చెందిన శాలిని వాళ్ళని అడ్డుకుంటూ ఉంది. శాలిని ఎదిరించలేక ఆ వ్యక్తులలో ఒకరు పిల్ క్రష్ చేయగానే ఆ ప్రదేశాన్ని ఎర్రటి పొగ కమ్మేసింది. తన కళ్ల ముందు ఏమీ కనిపించకపోవడంతో మెరుపులా దూసుకుపోతున్న శాలిని వేగం గణనీయంగా పడిపోయింది. ఆమె దేన్ని స్పష్టంగా చూడలేకపోతుంది. అంతేకాదు, ఆమె ఆ పొగ పీల్చడంతో ఆ ఘాటైన వాసనకు దగ్గుతూ నేలమీద కూలబడింది. కొద్దిసేపటికి అక్కడ ఉన్న పొగ అంతా తేలిపోవడంతో ఆమె కళ్లకు అన్నీ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కాని అక్కడికి వచ్చిన ఐదుగురు మాత్రం ఆ పొగతో పాటు మాయమైపోయారు. అప్పుడు మాలిని ఆమె వద్దకు పరుగున వచ్చి, అక్కా, నీకేం కాలేదు కదా, నువ్వు బానే ఉన్నావా అని కంగారుగా అడిగింది. హా, నేను బానే ఉన్నాను అని నీరసంగా చెప్పింది శాలిని. మరోపక్క ఖమ్మంలోని కృష్ణకుమార్ ఇంట్లో అతడు సెకండ్ ఫ్లోర్లో ఉన్న బాల్కనీలో నుంచొని ఎదురుగా ఉన్న సీనరీని చూస్తూ ఉన్నాడు. కాని అతని మైండ్లో మాత్రం ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అతని వెనకే ఒక వ్యక్తి నుంచొని ఉన్నాడు. చాలాసేపు ఏదో ఆలోచించిన తర్వాత కృష్ణకుమార్ ఆ వ్యక్తి వైపు తిరిగి, విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు ఖమ్మంకి వచ్చేశారని ఆ ఏడుగురు బ్రదర్స్కి నువ్వు ఇన్ఫార్మ్ చేశావా అని అడిగాడు. సార్, మీరు దీని గురించి ఏం కంగారు పడకండి, వాళ్ళకి ప్రతి చిన్న అప్డేట్ని నేనందిస్తున్నాను అని వినయంగా చెప్పాడు ఆ వ్యక్తి. అది వినగానే కృష్ణకుమార్ పిడికిలి బిగించి, ఈ మధ్య సాగర్గాడి గోల ఎక్కువైపోయింది. ఖమ్మంలో అతను టాప్ పర్సన్గా ఎదగాలనుకుంటున్నాడో ఏమో, ఈ కృష్ణకుమార్ ఉండగా అది జరగనివ్వడు అని చిన్నగా తనలో తాను అనుకుంటూ, ఇంతకీ విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎక్కడున్నారు అని అడిగాడు. వాళ్ళందరూ ప్రస్తుతం నందకిషోర్ గెస్ట్ హౌస్లో ఉన్నారు సార్ అని సమాధానమిచ్చాడు ఆ వ్యక్తి. కృష్ణకుమార్ చిన్నగా తల ఊపుతూ, ఆ విశ్వ ఆర్గనైజేషన్ని ఓడించి దాన్ని అడ్డు తొలగించామంటే ఇక ఈ ఖమ్మంలో నాకు ఎదురు చెప్పేవారు ఎవరు ఉండరు అని మీసం మెలిపెడుతూ అన్నాడు. దానికి అతని ఎదురుగా ఉన్న వ్యక్తి చిన్నగా నవ్వుతూ అవునన్నట్టుగా తల ఊపాడు. సరే, ఇక నువ్వు బయటకు వెళ్ళు. నాకు ఏదైనా అవసరమైతే నేను నీకు మెసేజ్ చేస్తాను. ఇంకో విషయం, కొన్ని రోజులుగా అనిరుద్ధ్కి ఒంట్లో బాగుండట్లేదు. అతని గురించి కూడా కేర్ తీసుకో. ఇప్పుడు అతనికి సూపిచ్చే టైం అయింది అని చెప్పి కృష్ణకుమార్ ఆ వ్యక్తిని బయటకి పంపించేశాడు. తర్వాత ఆ రూమ్ డోర్ లాక్ చేసి సిగరెట్ స్మోక్ చేస్తూ, సాగర్, నువ్వు మోస్ట్ టాలెంటెడ్ అని నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు ఆ టాలెంట్ వల్లే నేను నీకు శత్రువుగా మారవలసి వస్తుంది.
ఖమ్మంలో నా కళ్ళ ముందే నువ్వు ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నా వారసుడు అనిరుద్ ఉండగా ఇంకొకడు ఈ ఖమ్మంలో ఎదగడానికి వీల్లేదు అని చిన్నగా అంటూ వంకరగా నవ్వాడు. ఏదైతే కృష్ణకుమార్ రూంలో అప్పటివరకు జరిగిందో అదంతా కూడా అనిరుద్ తన రూంలో కూర్చొని కంప్యూటర్ స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాడు. పైకి ఎప్పుడూ ప్రశాంతంగా అలాగే ధర్మబద్ధుడిగా కనిపించే తన తండ్రి ఏవో కుట్రలు చేస్తున్నాడని కొన్ని సంవత్సరాల ముందే అనిరుద్కి అనుమానం కలిగింది. అందుకే అతను కృష్ణకుమార్కి తెలియకుండా విల్లా అంతా మైక్రో కెమెరాస్ని ఇన్స్టాల్ చేసి పెట్టాడు. అనిరుద్ తన కంప్యూటర్ స్క్రీన్ని తదేకంగా చూస్తూ తన తండ్రి ఏం ప్లాన్ చేశాడా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఎవరో ఒక వ్యక్తి అతని గది తలుపులు బలంగా కొడుతూ, అనిరుద్ గారు, మీరు లోపలే ఉన్నారా? మీకోసం సూప్ తీసుకొచ్చాను అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఆ గొంతు వినగానే ఆ తలుపుకి అవతల వైపు ఉన్న వ్యక్తి ఎవరో అనిరుద్కి బాగా అర్థమైంది. అతను కృష్ణకుమార్ రైట్ హ్యాండ్ రాజ్. కృష్ణకుమార్ గురించి అతని ఫ్యామిలీ మెంబర్స్ కన్నా కూడా రాజ్కే ఎక్కువగా తెలుసు. కాని అనిరుద్కి మాత్రం ఆ వ్యక్తి మీద మంచి అభిప్రాయం లేదు. దాంతో అనిరుద్ మొహం చిట్లించి, నాకేం వద్దు, మీరు వెంటనే ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి అని చిరాగ్గా అంటూ వెంటనే కంప్యూటర్ స్క్రీన్ని ఆఫ్ చేశాడు. అనిరుద్ సార్, మీరు ఈ సూప్ తాగాలని మీ నాన్నగారు ఆర్డర్ వేశారు, దయచేసి నన్ను లోపలికి రానివ్వండి అని రిక్వెస్టింగ్గా అడిగాడు రాజ్. ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా? నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి అని గొంతు పెంచి సమాధానమిచ్చాడు అనిరుద్. ఆ తర్వాత కొద్దిసేపటి వరకు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. కానీ 10 నిమిషాల తర్వాత రాజ్ అనిరుద్ రూమ్ డోర్ని తన దగ్గర ఉన్న లాక్తో ఓపెన్ చేసి లోపలికి వచ్చాడు. అది చూసిన అనిరుద్ కోపంగా పైకి లేచి, అసలు ఈ ఇంట్లో నాకు నచ్చినట్టు నేను బ్రతకడానికి లేదా? అయినా నా పర్మిషన్ లేకుండా నా రూమ్ డోర్ ఎందుకు ఓపెన్ చేశారు? నేను మీకు ఇక్కడి నుంచి వెళ్ళమని ఆల్రెడీ 2 సార్లు చెప్పాను కదా అని గట్టిగట్టిగా అరుస్తూ అన్నాడు. రాజ్ అతన్ని కూల్ చేస్తూ, సార్, మీరిలా కోపం తెచ్చుకోకండి. మీ హెల్త్ గురించి నాన్నగారు చాలా టెన్షన్ పడుతున్నారు. మీ పర్మిషన్ లేకుండా మీ రూంలోకి ఎంటర్ అయినందుకు నన్ను క్షమించండి అని అనిరుద్ ముందు తలదించుకున్నాడు. కాని నెమ్మదిగా అతను కళ్ళతో రూమ్ మొత్తం స్కాన్ చేస్తూ అనిరుద్ ఎదురుగుండా ఉన్న కంప్యూటర్ స్క్రీన్ని పట్టి పట్టి చూస్తున్నాడు. అది గమనించిన అనిరుద్ అతనికి కంప్యూటర్ స్క్రీన్కి అడ్డుగా నిలబడి అతని కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ, మర్యాదగా నా రూమ్ నుంచి బయటకు వెళ్ళిపో. ఇంకొకసారి ఇలా నా పర్మిషన్ లేకుండా రూంలోకి ఎంటర్ అయ్యావంటే నీ కాళ్ళు విరగొడతాను అని రూమ్ ఎంట్రన్స్ వైపు వేలు చూపిస్తూ అన్నాడు. రాజ్కి ఆ రూంలో అనుమానాస్పదంగా ఏదీ కనిపించకపోవడంతో రిలాక్స్డ్గా మొహం పెట్టి, సరే సార్, మీరు చెప్పినట్టే నేనిక్కడ్నుంచి బయటకు వెళ్తాను. కానీ మీరు మాత్రం ఈ సూప్ తాగి రెస్ట్ తీసుకోండి.
అంటూ తన చేతిలో ఉన్న సూప్ బౌల్ని అక్కడ ఉన్న టేబుల్పై పెట్టి నెమ్మదిగా ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతడలా బయటికి వెళ్ళగానే అనిరుద్ ఆ రూమ్ డోర్ని బలంగా క్లోజ్ చేశాడు. ఆ తర్వాత బెడ్పై కూర్చొని తీక్షణంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అతను కృష్ణకుమార్ రూంలో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే అతనికి ఒక విషయం మాత్రం బాగా అర్థమైంది. అదేంటంటే తన తండ్రికి ఖమ్మంలో ఉన్న రిచ్ ఫ్యామిలీస్ని హింసిస్తున్న 7 బ్రదర్స్తో సంబంధాలు ఉన్నాయి. తన తండ్రి పదవి కోసం మరీ ఇంతగా దిగజారతాడని అనిరుద్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంతో ఆ విషయాన్ని అతను అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. మరోవైపు జయదేవ్ బిల్లా ఇంట్లో హరిప్రసాద్ చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత సాగర్ తన చేతిలో ఉన్న టీ గ్లాస్ని ఎదురుగా ఉన్న టీపాయ్ పై పెడుతూ, అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వసు ఫ్యామిలీ నాకోసం వెతుకుతూ నాకు సంబంధించిన వాళ్ళందర్నీ టార్గెట్ చేస్తున్నారు. మీకు పవర్ పిల్స్ ఇస్తే మీరు ఆ ఫ్యామిలీ నుండి నన్ను ప్రొటెక్ట్ చేస్తారు, అంతేనా అంటూ కళ్ళు చిట్లించాడు. హరిప్రసాద్ ఏదో చెప్పబోయే లోపే జయదేవ్ బిల్లా మధ్యలో కల్పించుకుంటూ, ఏంటి ఖమ్మం కింగ్ వసు ఫ్యామిలీ కోసం పవర్ పిల్స్ అడగట్లేదా అని ఆశ్చర్యం నిండిన కళ్ళతో అడిగాడు. లేదు, కింగ్ తన కోసం పవర్ పిల్స్ ఫార్ములాని అడుగుతున్నారు అని క్లారిటీగా చెప్పాడు హరిప్రసాద్. అంతలో మళ్ళీ సాగర్ మాట్లాడుతూ, మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. హైదరాబాద్లో విధ్వంసం సృష్టించి నా భార్యని అపహరించింది నిజంగానే ఆ వసు ఫ్యామిలీకి చెందిన వాళ్ళా అని ఆవేశంగా అడిగాడు. దానికి హరిప్రసాద్ అవునన్నట్టు తల ఊపుతూ, హైదరాబాద్లో ఆ రకమైన విధ్వంసం సృష్టించగల సామర్థ్యం కేవలం వసు ఫ్యామిలీకి మాత్రమే ఉంది. సామాన్య మానవులు ఎవరూ అంత సులభంగా అలాంటి దాడి చేయలేరు అని చెప్పాడు. సరే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని సాగర్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా రవి అతని మాటలను అడ్డగిస్తూ, సాగర్, నువ్విప్పుడు సరిగ్గా ఆలోచించలేకపోతున్నావు. ఆ ఫ్యామిలీ వాళ్లతో నువ్వొక్కడివే పోరాడలేవు. కాబట్టి మేము పెట్టే డీల్ని ఒప్పుకుంటే కింగ్కి సహాయం చేశావంటే కింగ్ వాళ్ళ నుండి నిన్ను నీ ఫ్యామిలీని రక్షిస్తాడు అని అన్నాడు. అది విన్న సాగర్ ఏదో ఆలోచిస్తూ, రవి చెప్పిన మాటలు నిజమే. నేను ఒక్కడినే వసు ఫ్యామిలీని ఎదిరించలేను. నాకు ఖచ్చితంగా ఒక పవర్ఫుల్ పర్సన్ యొక్క సహాయం అవసరం. అసలు అలయన్స్ చక్రవర్తి నాతో ఉండుంటే ఈ పాటికి పరిస్థితి వేరేలా ఉండేది. కానీ ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో తెలీదు. అసలు చక్రవర్తి బ్రతికే ఉన్నాడా అని కూడా తెలీదు.
అని మనసులోనే అనుకున్నాడు. ఆ తర్వాత కింగ్ రాయబారుల వైపు చూస్తూ, మీరు నా భార్యని, నా ఫ్రెండ్ని కాపాడి వాళ్ళకి రక్షణ కల్పిస్తామంటే నేను మీకు అలోహ పవర్ పిల్ ఇస్తాను, కానీ ఫార్ములా మాత్రం ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పాడు. దానికి హరిప్రసాద్ ఏదో చెప్పబోయేలోపు సాగర్ అలాగే రాఘవ్ బిల్లా ఇద్దరి మొబైల్ ఫోన్స్ ఒకేసారి రింగ్ అయ్యాయి. కాల్ అటెండ్ చేసిన వెంటనే ఇద్దరి మొహాలలోని ఎక్స్ప్రెషన్స్ గంభీరంగా మారాయి. మరోపక్క హైదరాబాద్లో తన ఇంట్లో లివింగ్ రూంలో కూర్చున్న గౌతమ్ అతని చేతిలో పేపర్స్ని పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. కావ్య కూడా అక్కడే తడ్చాడుతూ ఏదో ఆలోచిస్తూ ఉంది. హైదరాబాద్లో మురారి ఫ్యామిలీ వీక్ అయినప్పటి నుండి గౌతమ్ ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ బాగా పెరిగింది. ప్రస్తుతానికి వాళ్లే అక్కడ నంబర్ 1 ఫ్యామిలీగా ఉన్నారు. గౌతమ్ తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ చదవడం పూర్తి చేశాక తల పైకి ఎత్తి కావ్యని చూస్తూ, సాగరిచ్చిన ఆఫర్ గురించి నువ్వేమనుకుంటున్నావ్ అని అడిగాడు. తన అన్న నుండి ఆ ప్రశ్న విన్న కావ్య అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి, నీకు సాగర్ ఇచ్చే ఆఫర్పై ఇంట్రెస్ట్ ఉందా అని అడిగింది. ఏంటి ఆ పిచ్చి క్వశ్చన్? సాగర్ ఇస్తుంది పవర్ పిల్స్, వాటి మీద ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు చెప్పు? అయినా నేను ఎప్పటినుండో నా లెవెల్ని బ్రేక్ చేయలేక ఒకే లెవెల్లో స్టక్ అయి ఉన్నాను. ఇప్పుడు పవర్ పిల్ ఉంటే ఈజీగా లెవెల్ బ్రేక్ చేస్తాను. ఆ తర్వాత హైదరాబాద్లో మనకి తిరుగు ఉండదు అని గర్వంగా నవ్వుతూ అన్నాడు. కావ్య మాత్రం దీనంగా మొహం పెట్టి, నువ్వు చెప్పేది నిజమే, కానీ ఆల్రెడీ మచ్చామోహన్ అఖిల వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాడు. అతనికి కేదార్ సపోర్ట్ కూడా ఉంది. అలాంటిది వాళ్ళకే అఖిల వాళ్ళు ఎక్కడున్నారో తెలియలేదంటే మనకి వాళ్ళు దొరుకుతారంటావా అని అనుమానంగా అడిగింది. ఏమో, మనకి దొరుకుతారో దొరకరో నాకు తెలీదు, కానీ ప్రయత్నం చేస్తే తప్పేముంది? ఎంతైనా ఇది మన ఫ్యామిలీ పవర్కి సంబంధించిన విషయం. అఖిల వాళ్ళని కనిపెట్టి సాగర్కి చెప్తే అతను మనకి పవర్ పిల్ ఇస్తాడు. దానివల్ల మన పవరే కాదు, మన ఫ్యామిలీ పవర్ కూడా బాగా పెరుగుతుంది అని వివరించాడు గౌతమ్. అదే సమయంలో అఖిల విండో నుంచి బయటకు చూస్తూ ఉంది. ఆమె మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. అఖిల తన జీవితం తన చేతిలో లేనట్టుగా ఫీల్ అవుతూ ఉంది. ఆమె పక్కనే ఉన్న శ్రావ్య దిగులుగా మొహం పెట్టుకుని కూర్చుంది. వాళ్లను కిడ్నాప్ చేసిన వ్యక్తి వాళ్ళకి ప్రామిస్ చేసినట్టుగానే ఎటువంటి హాని కలిగించలేదు. పైగా వాళ్ళకి కావలసినవన్నీ టైం టు టైం అందిస్తూ ఉన్నాడు. కాకపోతే వాళ్ళు ఎంత అడిగినా సరే అతను వాళ్లకు మొబైల్ ఫోన్స్ ఇవ్వలేదు. అదీకాక వాళ్ళని ఆ రూమ్ నుండి బయటకి కూడా రానివ్వట్లేదు. సాగర్ ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసా అని అఖిలని చూస్తూ అకస్మాత్తుగా అడిగింది శ్రావ్య. ఆ ప్రశ్న విన్నాక కూడా అఖిల మొహంలో ఎటువంటి మార్పు లేదు. ఆమె కనీసం తల తిప్పకుండా ఏమో నాకు తెలీదు, కాని ఎక్కడున్నా సేఫ్గానే ఉన్నాడు అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరికీ దొరకనంత దూరంలో ఉన్నాడు అనుకుంటున్నాను అని చిన్నగా చెప్పింది. శ్రావ్య ఆమె వైపే కళ్ళు చిట్లించి చూస్తూ, మనల్ని కాపాడడానికి ఇక్కడికి వస్తాడు అనుకుంటున్నావా అని అనుమానంగా అడిగింది. నాకైతే అసలు మళ్ళీ తను హైదరాబాద్ రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. తను ఈ సిటీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని తన్నుకొస్తున్న బాధను అదుపు చేసుకుంటూ చెప్పింది అఖిల. ఆ మాటలు వినగానే శ్రావ్య ఎగ్జైట్ అవుతూ, అంటే నువ్వు సాగర్ని వదిలేస్తావా అని అడిగింది. అసలు అఖిల మనసులో ఏముంది? ఆమె ఎందుకని సాగర్ హైదరాబాద్కి దూరంగా ఉండాలనుకుంటుంది? అనిరుద్ అనుకుంటున్నట్టుగా నిజంగానే అతని తండ్రి కృష్ణకుమార్ చెడ్డవాడా? అతని వల్ల సాగర్ ఏదైనా ఇబ్బంది ఎదుర్కోబోతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.